శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును మనకు చక్కగా అందచేయునట్టి పరమపావనమైన గ్రంథము. ఇందులోని కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. భారతము, భాగవతము, హరివంశము, Vishnu పురాణము, బ్రహ్మవైవర్తాది పురాణములు, అందులో అంతర్లీనముగా దాగిన Krishna కథా విశేషములను సమన్వయపరచి చేసిన రచన. అటువంటి ఈ గ్రంథములోని మూడు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. నాలుగవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. జయపురమునందలి రాజసభాభవనమున ఎత్తైన సింహాసనముపై పుండ్రదేశాధీశుడైన పౌండ్రక మహారాజు ఆసీనుడై ఉండెను. మంత్రి సామంత దండనాథులతో పరివేష్టితుడై అతడు వారితో మంత్రాంగము సాగించుచుండెను. ఇంతలో ప్రతిహారి ప్రవేశించి కాశీరాజైన సుమిత్రుని ఆగమనమును తెలుపగా అతనిని ప్రవేశపెట్టవలసినదిగా poundrakudu ఆదేశించెను. సుమిత్రుడు ప్రవేశించి పౌండ్రకునకు అభివాదము తెలిపి సముచిత ఆసనముపై కూర్చుండెను. పౌండ్రకునితో కాశీరాజు ఇట్లనెను: మహారాజా, తమరి ఆహ్వానమును పురస్కరించుకొని బయలుదేరి వచ్చి తిని. తమరేదియో మంత్రాంగమునకు వీరందరూ కూడా సమావేశపరచినట్లు ఉన్నది అనగా, అప్పుడు poundrakudu అంటున్నాడు, అవును మిత్రమా, అతి ముఖ్యమైన విషయమును మీరందరకు ప్రకటించుటకై ఎల్లరను ఆహ్వానించి తిని. అది ఏమనగా, యాదవాగ్రేసరుడును ద్వారకావాసియును అగు ఆ గోపాలుడు తాను వాసుదేవుడననియు అవతార పురుషుడననియు జనులలో ప్రచారము చేసుకొనిచున్నాడు. బాల్యమున తాను నెరపిన వెకిలి చేష్టలు లీలలనియు తాను చూపించిన గారడీలు పరాక్రమ చిహ్నములనియు భావించుచున్నాడు. మన జరాసంధుల తాకిడికి తాళలేక మధురావాసిగా ఉన్నప్పుడు పలుమార్లు పలాయన మార్గము పట్టి తుదకు పశ్చిమ సముద్రమునందు ఒక ద్వీపమున ద్వారకను ఏర్పాటు చేసుకుని పిల్లివలే అచట దాగి ఉన్నాడు. మాయోపాయములు మాత్రము అతనికి బాగుగా తెలియును. వానినే లీలలుగా భ్రమ కల్పించి అమాయక జనులను మభ్యపెట్టుచున్నాడు.
అంటే ఈ poundrakudu, ఇతన్నే పౌండ్రక వాసుదేవుడు అంటారండి. ఇతను ఏమంటాడంటే, నేనే అసలు వాసుదేవుణ్ణి, అసలు శ్రీకృష్ణుణ్ణి నేనే, అతను నకిలీ అంటాడండి. ఇదొక రకం. ఇతని కథ చూద్దాం. poundrakudu ఇట్లు చెప్పుచున్నంతలో ప్రతిహారి ప్రవేశించి పార్వతేయుల నాయకుడైన ఏకలవ్యుని రాకను తెలుపగా అతనిని ప్రవేశపెట్టవలసినదిగా poundrakudu ఆదేశించెను. ఏకలవ్యుడు సభలోనికి ప్రవేశించి వంగి అభివాదము చేసి ఉచితాసనముపై ఆసీనుడయ్యను. అప్పుడు poundrakudu అంటున్నాడు, పార్వతేయుల ముఖ్య నాయకుడైన ఏకలవ్యునకు స్వాగతము. సరి అయిన సమయమునకే విచ్చేసితివి. ఇతడ జరుగుతున్న మంత్రాంగమున నీకు కూడా సభ్యత్వము ప్రసాదింపబడుచున్నది అనగా ఏకలవ్యుడు అంటున్నాడు, ధన్యుడను మహారాజా, నన్నును తమ పరివారమునందు ఒకనిగా స్వీకరించుట నా అదృష్టముగా భావించుచున్నాను అనగా poundrakudu అంటున్నాడు, యాదవుడైన Krishna ని ఆతనికి సన్నిహితులై మెలగుచున్న పాండుకుమారుల చర్యలను అంగీకరించని వారెల్లరము ఒక పరివారమునకు చెందిన వారమగుటలో సందేహము లేదు. Krishna ణ్ణి ఈ పాండవుల్ని అంగీకరించని వాళ్ళం, వాళ్ళని ఒప్పుకోని వాళ్ళం, మనందరం ఒక గ్రూప్గా చేరాం అంటున్నాడండి. ద్వారకావాసియగు శ్రీకృష్ణుడు తానే వాసుదేవుడనని విర్రవీగుచున్నాడు. శంఖచక్ర గదా సార్జ్ఞములు అను దివ్యాయుధములు తన వద్ద మాత్రమే కలవని ప్రచారము చేసుకొనుచున్నాడు. కాని లోకమునకు తెలియవలసినది ఏమనగా, నేనే యథార్థమైన వాసుదేవుడను, అతడే యథార్థమైన వాసుదేవుడటండి ఈ poundrakudu అంటున్నాడు. అవతారమూర్తిని కూడా ఆయనే అవతారమూర్తట. వాని వద్దనున్న చక్రాధ్యాయుధములు గారడీ వాని మాయాజాలమున కల్పితములు, అందువలననే వాని అస్తిత్వము అప్పుడప్పుడు మాత్రమే ప్రకటితమగును. నా వద్దనున్నవి యథార్థమైన శంఖ చక్ర గదా ఖడ్గ ధనస్సులు. ఇవి ఎల్లప్పుడూ ఎల్లరకు దర్శనీయములే. నాకు దక్క వానిని ధరించు సామర్థ్యము ఎవ్వరికి లేదు. మనం ఇప్పుడు కూడా చూస్తామండి, ఈ ఈ ప్రస్తుత సమాజంలో కూడా ఇట్లాంటి వాళ్ళని చూస్తాం. నేనే దేవుణ్ణి, నేనే ఆ అసలు వాణ్ణి అని అంటూ ఉంటారు. ఈయన ఆయుధములను అనుకరించుచు ఇవియే నామములతో అతడు తన ఆయుధములను కూడా వ్యవహరించుచున్నాడు. ఇది ఏ కాక మా పరిపాలనమును గూర్చి అనేకములైన అభియోగములను ఆరోపించుచున్నాడు. మేము చేసినదేమి? ప్రజలపై పన్నులు వేయుట. యుగముల తరబడి అనుస్యూతముగా వచ్చుచున్న విధానమే కదా. ప్రజాహితమునకై ప్రణాళికలను రూపొందించి అమలుపరచుటకు వలసిన విత్తమును పన్నుల రూపమున కాక మరి ఎట్లు సమకూర్చుకొనగలము?
పన్నులే వేయనిచో ఈ ప్రజలు స్వతంత్రులై ఎవరి నిర్ణయములను వారే తీసుకొనుట మొదలిడినచో మన సార్వభౌమత్వమునకు తావు లేకుండా పోవును కదా. ప్రజలు రాజద్రోహులైనప్పుడు పరిపాలకులు వారిని శిక్షించుట ధర్మమే. అందుకు ఆయుధముల ప్రయోగము తప్పనిసరి. ఈ శ్రీకృష్ణుని తండ్రియు తాతయు ప్రజలలో అనావశ్యకములైన స్వతంత్ర భావములను రేపి పాడి పంటలను తేరగా అనుభవించు విధానమును నేర్పిరి. దానిని అరికట్టి సరి అయిన పరిపాలనమును నెలకొల్ప ప్రయత్నించిన కంసుని మాయోపాయమున Krishna వధించెను. అంటే కంసుణ్ణి, అట్లాంటి కంసుణ్ణి Krishna వధించాడు. పెద్దవారైన పిదప కృష్ణ బలరాములు మరలా ప్రజలలో విశృంఖల భావములను పెంచి మన వంటి పరిపాలకులకు శత్రువులై మన ప్రణాళికలకు విఘాతములు కలిగించుచున్నారు. కనుక బలవంతుల వలె బహుళ ప్రచారములోనికి వచ్చిన వీరిని ముందుగా దండించినచో రాజద్రోహులైన మిగిలిన ప్రజలు భయపడి మన వంటి పరిపాలనా దక్షులకు వశీభూతుల గుదురు. కావున మీ అందరి సహకారముతో వెనువెంటనే ద్వారకను ముట్టడించుట మన కర్తవ్యమని తలంచుచున్నాను. ఈ విషయమున మా మిత్రుడగు సుమిత్రుని అభిప్రాయమును తెలిసికొనగోరుచున్నాను అన్నాడండి. అంటే ఇదిగో వీళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నారు. అప్పుడు సుమిత్రుడు అంటున్నాడు, పౌండ్రకుల అభిప్రాయము సరి అయినదేగా నేను అంగీకరించుచున్నాను. మన అందరికీ మార్గదర్శకుడును మా పెద్ద మేనత్త కుమారుడును అగు జరాసంధుడు కూడా Krishna బలరాములను శిక్షించు యత్నమున ఉన్నవాడే కదా. ద్వారకపై తమను తలపెట్టు దండయాత్రలో ససైన్యముగా నేనును నిశ్చయముగా తమకు బాసటగా నిలిచెదను అనగా poundrakudu అంటున్నాడు. సంతోషము ఏకలవ్య, మీ తండ్రి హిరణ్యధన్వుని కాలము నుండియు పార్వతేయ గణములను నిమ్నజాతి వారిగా పరిగణించు వారికి ఆరాధ్యుడుగా Krishna గుర్తింపబడెను. అతనికి తగిన విధముగా బుద్ధి చెప్పుటకు నీకును ఇది అనుకూల సమయము. పెద్ద సైన్యమును సమీకరించుటకు తగిన వనరులు కాని రాజ్యాధిపత్యము గాని ఇంతవరకును మీకు సమకూరలేదు. కనుక మా సేనలో భాగముగా ఈ దండయాత్రలో కలసి వచ్చినచో మన ఇర్వురి లక్ష్యము నెరవేరకలదు.
అంటే లేనిపోనివి కల్పించి ఏకలవ్యుణ్ణి రెచ్చగొడుతూ ఉన్నాడండి. అప్పుడు ఏకలవ్యుడు అంటున్నాడు, ఇట్టి అవకాశము తమ వలన లభించుట నాకెంతయో ముదావహము. అందులకు కృతజ్ఞతగా నేనును తమ వెంట ఈ యుద్ధమున పాల్గొనుటకు సంసిద్ధుడనే. ఈ సందర్భమున కొన్ని ముఖ్యాంశములను తమ సుముఖమున విన్నవించుకొనుటకు అనుమతిని కోరుచున్నాను అన్నాడండి. poundrakudu అన్నాడు, నిర్భయముగా విన్నవించుకొనవచ్చును అనగా అప్పుడు ఏకలవ్యుడు చెప్తూ ఉన్నాడు, నా బాల్యమున విలువిద్య నేర్చుకొనుటకు నేను కుతూహలమును కనపరచగా నా తండ్రి హిరణ్యధనస్సు నన్ను వెంటనిడుకొని హస్తినాపుర సమీపారణ్య సీమయందు కురువంశీయులకు రాజకుమారులకు ద్రోణాచార్యులు విలువిద్య నేర్పించుచున్న తావునకు కొనిపోయి నన్నును శిష్యునిగా స్వీకరించి విలువిద్యలో నిష్ణాతుని చేయుడని ఆచార్యుని వేడెను. పార్వతేయుని కుమారుడను అగుటచే అది వీలు పడదని ఆయన సెలవిచ్చెను. అందులకు నేను నిరాశ చెంది తిని. తదుపరి మా తండ్రి బోధించిన ఉపాయముతో ఆచార్య ద్రోణుని మట్టి బొమ్మను తయారు చేసి దానినే ఆచార్యునిగా ఆరాధించి పరోక్ష శిష్యుడనై మెలగి విలువిద్యను సంపూర్ణముగా అభ్యసించి తిని. ఒకనాడు నేను అర్జునునికి కూడా అలవికాని ధనుర్విద్యా విన్యాసమును ప్రదర్శించి తిని. దానిని చూచిన పార్థుడు ఆచార్యునకు తెలిపి ఇట్లు ప్రశ్నించెను, ఆచార్య, తమరు నన్ను జగమునందు సాటిలేని మేటి విలుకానిగా గావించెదనని మాటనిచ్చితిరి. కాని ఇప్పుడు మరి ఒకడు నాకంటే మిన్నయని నిరూపించుకొనెను. అంతటా ఆచార్యుడు పార్థుని వెంట నిడుకొని నా వద్దకు చేరి నేనెవరికడ ఇంతటి ధనుర్విద్యా నైపుణ్యమును పొందితినని ప్రశ్నింపగా తమరే నా గురుదేవులని వినయముగా ప్రణమిల్లి తిని. ఆపై వారు గురుదక్షిణగా కోరిన నా కుడి చేతి బొటన వ్రేలిని ఖండించి వారికి సమర్పించి తిని అనగా సుమిత్రుడంటున్నాడు, అట్లయినచో నీ ధనుర్విద్యా కౌశలమును ఎట్లు కొనసాగింపగలుగుచున్నావు అనగా అప్పుడు ఏకలవ్యుడు చెప్తున్నాడండి, దక్షిణాంగుష్టమును కోల్పోయిన నేను నా తండ్రి ప్రేరణతో వామాంగుష్టమును ఉపయోగించి తిరిగి ధనుర్విద్యాభ్యాసమును గావించి అందు నిష్ణాతుడనైతిని. అంటే కుడి చేతి బొటనవేలు కోల్పోయింది, ఎడమ చేతి బొటనవేలుందిగా, దాంతో ధనుర్విద్యను నేర్చుకున్నాను, అందు నిష్ణాతుడను అయ్యాను అంటున్నాడండి. ఇంకా చెప్తున్నాడు ఏకలవ్యుడు, వేదధర్మమును అనుసరించుచున్నామని చెప్పుకొను వారు మా పార్వతేయులను హీనజాతి వారుగా పరిగణించెదరని మా తండ్రి చిన్నతనముననే చెప్పుచుండెడివాడు.
ఆచార్య ద్రోణుని విషయమున ఇది నిరూపితమైనది. ఈ అంశము తనకు రూఢిగా నిరూపించిన వారు యవనాచార్యుల వారని కూడా మా తండ్రి పలుమార్లు నాకు తెలియచేసెను. అందువలన వేదధర్మ రక్షకుడిగా ప్రసిద్ధుడైన శ్రీకృష్ణుడు మా జాతికి విరోధియే. కనుక ఏనాటికైనను మా జాతి వారి చేతనే అతని జీవితము అంతము కావలెనని నా మనోరథము. అదియేగాక అర్జునుడు నిమిత్తముగా ఆచార్య ద్రోణుని వలన నాకు అన్యాయము జరిగినది. ఆ అర్జునుని ఇష్టసఖుడు మరియు బావమరిదియే కదా ఈ గోపాలుడు. కనుక అతనిపై తమరు చేయు దండయాత్రలో నాకును అవకాశము కలిగించిన తమకు కృతజ్ఞుడను అంటున్నాడండి. అనగా poundrakudu అంటున్నాడు, మన ఈ సమావేశము మాకెంతయో హర్షము కలిగించినది. ఇప్పుడు నేను మన దండయాత్రను తెలుపుచు ఆ భ్రష్ట యాదవుని వద్దకు ఒక దూతను పంపెదను. అతడు భీతిల్లి మనకు శరణాగతుడగు అవకాశము కలదు. ఆ సభలోని వారెల్లరూ హర్షముతో జయ జయ ధ్వానములు చేసి పౌండ్రకుని నుండి సెలవు గైకొని నిష్క్రమించిరి. అంతటా poundrakudu ప్రతీహారిని పిలిచి దుర్ముఖుని ప్రవేశపెట్టుమని ఆజ్ఞాపించెను. దుర్ముఖుడు ప్రవేశించి పౌండ్రకునికి నమస్కరించి నిలిచెను. అంతటా తన సందేశమును కొనిపోయి కృష్ణునికి విన్పింపుమని poundrakudu అతనిని ఆజ్ఞాపించెను. దుర్ముఖుడు వెంటనే పయనమై ద్వారకను చేరి రాజసభలో శ్రీకృష్ణునికి తన ప్రభువు పంపిన సందేశమును ఇట్లు వినిపించెను. వాసుదేవుడనువాడు ఈ అవనిపై ఒక్కడే ఉండవలెను. ఈ పౌండ్రకుడు వాసుదేవుడు పంపిన సందేశం అండి. వాసుదేవుడనేటువంటి వాడు ఈ అవనిపై ఒక్కడే ఉండాలి. యథార్థమైన వాసుదేవుడను నేనుండగా గోపాలుడవైన నీవు ఆ నామముతో వ్యవహరింపబడుట తగదు. వెనువెంటనే నీవా నామమును అందుకు సంబంధించిన పంచాయుధములను విసర్జించి నాకు శరణాగతుడవు కమ్ము. లేనిచో మాతో యుద్ధమునకు సిద్ధపడవలయును. ఈ సందేశమును ఆలకించిన యదుసింహుడు మీ ప్రభువుతో పలుకుమని ఈ మాటలను దూతకు చెప్పెను. Krishna దూతకి చెప్తూ ఉన్నాడండి. ఇగో ఈ మాటలను చెప్పంటున్నాడు. ఏం మాటలు? నీవన్నట్లు ఈ అవనిపై వాసుదేవుడొక్కడే ఉండుట సత్యము. నేనే స్వయముగా విచ్చేసి నా ఆయుధ ప్రయోగముతో నిన్ను అంతమొందించెదను అన్నాడండి Krishna. Krishna ని ఈ మాటతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము అధ్యాయము ఐదు లోకి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.